Hello everyone, welcome back to my channel TR Learners. ఈరోజు మనం ఈ వీడియోలో రామాయణ విశ్వరూపం గురించి తెలుసుకుందాం. మానవ జీవన మూల్యాలను దర్శింపజేసే అక్షరమణి దర్పణం రామాయణం. కనుకనే కొండలు సముద్రాలు ఉన్నంత వరకు రామాయణం ఉంటుందని బ్రహ్మ సెలవిచ్చాడు. ఇలా శాశ్వతత్వాన్ని సముపార్జించుకున్న రామాయణాన్ని రచించిన వారు వాల్మీకి మహర్షి. వీరి తదనంతర కాలంలో దేశ విదేశాలలో వివిధ ప్రక్రియల్లో ఎన్నో రామాయణాలు వచ్చాయి. అయితే వీటన్నిటికీ మాతృక వాల్మీకి రామాయణమే. ఆయా కవులు వారి వారి ప్రతిభను అనుసరించి రామాయణ కథను లోకానికి అందించారు. ఇందులో మూలాన్ని అనుసరించిన వారు కొందరైతే స్వతంత్ర పోకడలు పోయినవారు మరికొందరు. ఇలా వచ్చిన రామాయణాల్లో కొన్నిటిని తెలుసుకుందాం. సంస్కృత సాహిత్యాన్ని పరిశీలిస్తే పురాణాలలో రామకథ కనిపిస్తుంది. ఆయా సందర్భాలను బట్టి వివిధ పురాణాల్లో ఇది పేర్కొనబడింది. ఆధ్యాత్మ రామాయణం తత్వప్రధానంగా సాగిన రచన. కాళిదాసు రఘువంశం రామచరిత్రనే గాక అతని పూర్వుల చరిత్రను రమణీయంగా ఆవిష్కరించిన కావ్యం. భోజుడు చంపూ రామాయణాన్ని గద్య పద్యాలతో కూడింది రచించాడు. భట్టి రావణవధ పేరున రాశాడు. వ్యాకరణ సూత్రాలకు అలంకారాలకు లక్ష్యంగా ఇది రాయబడడం విశేషం. రామకథను ప్రతిమా నాటకం పేరున భాసుడు, ఉత్తర రామచరితంగా భవభూతి నాటకీకరణ చేశారు. రామాయణ భారత కథలను కలిపి రాఘవ పాండవీయం అనేద్వ్యర్థి రెండర్ధాల కావ్యాన్ని ధనుంజయుడు వెలియించాడు. కాశ్మీరీ భాషలో దివాకర ప్రకాశభట్టు రామావలోక చరిత, లవకుశ యుద్ధ చరితను రాశాడు. మరాఠీలో సమర్థ రామదాసు రచించిన రామాయణం, మోరోపంత్ లవకుశాఖ్యానం, మంత్రరామాయణం ప్రసిద్ధి పొందాయి. వంగ భాషలో కృత్తివాస ఓజి రామాయణానికి మంచి పేరుంది. ఓజు రామాయణానికి మంచి పేరుంది. తమిళ మహాకవి కంబ రామాయణం పేరుతో సాగిన రచన కంబ రామాయణంగా ప్రజలచే ప్రశంసలు పొందుతున్నది. ఇందులో సర్వమానవ సౌభ్రాతృత్వాన్ని వర్ణించాడు. మలయాళంలో ఎలుత్తచ్చన్ ఆధ్యాత్మ రామాయణం భక్తికి పెద్దపీట వేసింది. కన్నడలో నాగచంద్రుని రామచంద్ర చరిత పురాణం చంపు మార్గంలో సాగింది. ఒరియాలో సిద్ధేంద్ర యోగి చేతిలో విచిత్ర రామాయణం రూపుదిద్దుకుంది.
హిందీకి ఉపభాష అయిన అవధిలో గోస్వామి తులసీదాస్ కలం నుండి జాలువారిన రామచరితమానస్ ఉత్తర భారతదేశంలో విలక్షణ ముద్రను వేసింది. పంజాబీలో రామలీల నాటకం సుప్రసిద్ధం. తెలుగు భాషలో విభిన్న ప్రక్రియల్లో రామాయణాలు వచ్చాయి. గోన బుద్ధారెడ్డి రచించిన రంగనాథ రామాయణం తెలుగులో తొలి రామాయణం. ఇది ద్విపద కావ్యం. వాల్మీకంలో లేని ఎన్నో కల్పనలను చేశాడు. ఇంద్రుడు కోడై కూయడం, లక్ష్మణరేఖ, ఉడత భక్తి వంటి ఘట్టాలు ప్రజల్లో బాగా నాటుకుపోయాయి. తాళ్లపాక అన్నమాచార్యుల ద్విపద రామాయణం, కట్టా వరదరాజు రామాయణం, ఏకోజీ రామాయణం ద్విపదలో సాగాయి. తిక్కన నిర్వచనోత్తర రామాయణం తెలుగు జాతిపై తనదైన ముద్ర వేసింది. హులక్కి భాస్కరుడు ప్రధానంగా అతని కుమారుడు మల్లికార్జున భట్టు, శిష్యుడు రుద్రదేవుడు, మిత్రుడు అయ్యలార్యుల సహకారంతో భాస్కర రామాయణం ప్రకాశించింది. గౌతముడు అహల్యను శిలకమ్మని శపించడం, మందర దుర్బోధకు కారణం వంటివి ఇందులో పేర్కొన్న కొన్ని కొత్త అంశాలు. రామాయణాన్ని సంక్షిప్త సుందరంగా తీర్చిదిద్దిన కవయిత్రి మొల్ల. ఈమె రచన మొల్ల రామాయణంగా ప్రసిద్ధి చెందింది. అయ్యలరాజు రామభద్రుని రామాభ్యుదయం విశిష్ట ప్రబంధంగా రూపుదిద్దుకుంది. శ్రీరాముడు సీతమెడలో మంగళసూత్రం కట్టినట్లు వర్ణించాడు. ఇది ఆంధ్రదేశ ఆచార ప్రభావంతో చోటు చేసుకుంది. తంజావూరును పరిపాలించిన రఘునాథ నాయకుడు రఘునాథ రామాయణం వాల్మీకిని అనుసరించింది. కూచిమంచి తిమ్మకవి అచ్చతెలుగు రామాయణాన్ని ఆవిష్కరించాడు. గోపీనాథ వెంకటకవి గోపీనాథ రామాయణం, కంకటి పాపరాజు ఉత్తర రామాయణం సాహితీ జిజ్ఞాసులను అలరించాయి. కానాదం పెద్దన ఆధ్యాత్మ రామాయణం రచించాడు. గద్వాల ప్రభువులు యథాశ్లోక తాత్పర్య రామాయణం పేర ఆరుగురు కవులచే వాల్మీకి రామాయణానికి తెలుగు రూపం ఇప్పించారు. వావికొలను సుబ్బారావు ఆంధ్ర వాల్మీకి రామాయణం, శ్రీపాద కృష్ణమూర్తి శాస్త్రి శ్రీకృష్ణ రామాయణం ప్రసిద్ధి పొందిన రచనలు. విశ్వనాథ సత్యనారాయణ శ్రీమద్ రామాయణ కల్పవృక్షం అత్యంత ప్రశస్తి పొందింది. పింగళి సూరన రాఘవ పాండవీయం పేర ద్వ్యర్థి కావ్యం రచిస్తే, ఎలకూచి బాలసరస్వతి నెల్లూరి రాఘవ కవి యాదవ రాఘవ పాండవీయం పేర త్యర్థి కావ్యాలను రచించారు. నంబెరుమాళ్ళు పురుషకారి కేశవయ్య దాశరథి చరిత్ర పేరున నిరోష్ట్యంగా, అంటే పదాలు చదివితే పెదవికి పెదవి తాకకుండా సంతరించాడు. త్యాగరాజస్వామి వారు అన్నమయ్య, కంచర్ల గోపన్న అంటే రామదాసు శ్రీరామ సంబంధంగా ఎన్నో కీర్తనలను అందించారు. యక్షగాన రూపంలో రామాయణ కథను ఎందరో అక్షరబద్ధం చేశారు. వెల్లూరి వెంకటకవి రామలీలా యక్షగానం, శేషాచల కవి ధర్మపురి రామాయణం, ముద్దు బాలంభట్టు మంతెన రామాయణం, కందుకూరి రుద్రకవి సుగ్రీవ విజయం, మోక్షగుండం సుబ్బకవి సీతా కళ్యాణం వంటివి ఎన్నో ఉన్నాయి. నాటక విభాగానికి వస్తే కోలాచలం శ్రీనివాసరావు సంపూర్ణ రామాయణం, బలిజేపల్లి లక్ష్మీకాంత కవి ఉత్తర రాఘవం, ధర్మవరం గోపాలాచార్యులు రామదాసు, పానుగంటి లక్ష్మీ నరసింహారావు కళ్యాణ రాఘవం, శెట్టి లక్ష్మీ నరసింహకవి అహల్య వచన నాటకం రచించారు. తాళ్ళూరి నారాయణ కవి మోక్షగుండ రామాయణం పేర హరికథగా మలిస్తే నదీరా బుర్రకథగా సంపూర్ణ రామాయణాన్ని తీర్చిదిద్దాడు. కంచర్ల గోపన్న దాశరథి శతకానికున్న ప్రచారం ఇంతంత అనరానిది. జానపదంలో కుశలవ కుచ్చల చరిత్ర, రామకథ సుధార్ణవము, శారద రామాయణం, లంకాయాగం, చిరుతల రామాయణం, శ్రీరామ జావిలి, సంక్షేప రామాయణం, చిట్టి రామాయణం వంటివి పేరొందిన రచనలు. శాంత గోవిందనామాలు, ఊర్మిళాదేవి నిద్ర, లక్ష్మణదేవర నవ్వు వంటి స్త్రీల రామాయణపు పాటలు కోకొల్లలు. వచన రచన విభాగంలో గోపీనాథ కవి విచిత్ర రామాయణం అనువాదం, పైడిపాటి పాపయ్య రంగనాథ రామాయణం, వావిళ్ళ రామస్వామి శాస్త్రి శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి, దీపాల పిచ్చయ్య శాస్త్రి, ఉషశ్రీ, దాశరథి రంగాచార్యుల వంటి ప్రతిభావంతుల రచనలు పాఠకుల మనసును పరవశింపజేశాయి. China, Cambodia, Java, Sumitra, Laos, Vietnam, Malaysia వంటి దేశాలలో కూడా రామాయణ రసామృతం ప్రవహించింది. ఇంత వైవిధ్యంగా, విస్తృతంగా ప్రజల హృదయాల్లోకి ప్రసరించిన కావ్యం ప్రపంచ సాహిత్యంలో మరొకటి లేదంటే అత్యుక్తి కాదు. అందుకే రామాయణం ఆది కావ్యమే కాదు, అద్వితీయ కావ్యం కూడా. ఇది రామాయణానికి ఉన్న విశిష్టత. Thank you for watching. If you like the video, please like, share and subscribe.